ఈ రోజు శనివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు యాభై తొమ్మిదవ వార్డ్ మాజీ సైనికులు కాలనీలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఆలయం వద్ద మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జి మళ్ల విజయప్రసాద్ సూచనతో పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో యాభై తొమ్మిదవ వార్డ్ అధ్యక్షులు రేవళ్ళ సత్యనారాయణ ఆధ్వర్యములో ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ పూజా కార్యక్రమానికి ముఖ్యంతిథిగా మాజీ మంత్రివర్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ హాజరు అయ్యారు. ఈ సందర్భంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజలు చేసి తదనంతరం ఆలయం బయటకు వచ్చి జిల్లా పార్టీ అధ్యక్షులు అమర్నాథ్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని పాలించే పాలకులకు మంచి బుద్ధిని, మనస్సును ప్రసాదించమని, కుట్రలు కుతంత్రాలతో దుష్ప్రచారాన్ని చేసి ప్రపంచవ్యాప్తంగా అందరూ కొలుస్తున్న ఏడు కొండల వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా స్వీకరిస్తున్న వెంకన్న స్వామి లడ్డూ ప్రసాదాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా మాట్లాడి హిందువుల మనోభావాలు దెబ్బతీయవద్దని హితవు పలికారు. ఆధారాలు ఉంటే మీ చేతిలో ఉన్న సిట్ దర్యాప్తు కాకుండా నిజాలని నిగ్గు తీయగలిగే సీబీఐ చే దర్యాప్తు చేపట్టాలని కోరారు. కార్పొరేటర్లు పివి సురేష్, కొణతాల సుధా, గుండపు నాగేశ్వరరావు, బల్ల నాగేశ్వరరావు తదితరులు మాట్లాడుతూ దయచేసి పాలనపైన దృష్టి పెట్టాలని, రాష్ట్ర ప్రజలు అంతా ఎదురుచూస్తున్న సూపర్ ఆరును వేగంగా త్వరితగతిన అమలు చేసి మాట నిలబెట్టుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమములో ఏడు వార్డుల వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, యువత, మహిళలు పాల్గొన్నారు.
సమర్పయామి. ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే నమః మధుసూదనాయ నమః వెంకటవాయ ఓం వామనాయ ఓం శ్రీధరాయ ఓం. ఒక్కసారి ఒక్కసారి హారతి ఇచ్చేస్తే ఇక
రాజుగారు లోపలికి వచ్చేయండి.
పూజయామి.
బ్యాక్ వచ్చి బ్యాక్ వచ్చి
నీరాజనము.
బ్యాక్ వచ్చి మీరు బ్యాక్ వచ్చండి.
ఓం భూర్భువస్సువః ధియో యో నః ప్రచోదయాత్. యత్పత్రేణ పరిశించామి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.